కానీ కొంతమందిని చూస్తే గనక నాతోనే జీవితం మొదలుపెట్టిన నా ఫ్రెండ్ ఇంకా పై పైకి ఎదుగుతున్నాడు, 4 అంతస్తుల భవనం కట్టాడు, ఇంకా 2 అంతస్తుల భవనంలో ఉన్నాడు. కానీ కావాలని కడుపు కట్టుకొని ఇంకా చేద్దాం ఇంకా చేద్దాం పైకి ఎదగాలని చూస్తూ ఉంటారు. మళ్ళీ అతను 4 8 లేపుతాడు, ఈయన 4 ఉంటుంది. అంటే ఇక్కడ ఎక్కడ తేడా జరుగుతుంది? ఆయనకి ఇంకా అప్పటికి కూడా డబ్బున్నా కూడా దాన్ని వాడుకోలేకపోతున్నాడు. ఏదో సంపాదించాలి, ఇంకా తర్వాత వస్తుంది తర్వాత వస్తుంది అన్నట్లు.
అసలు మన సంపాదన అంతా మనకు సుఖంగా ఉండడానికండి. మనం ఆనందంగా ఉండలేకపోతే మనం ఎంత సంపాదిస్తే లాభం ఏంటి? నా దగ్గర కొన్ని కోట్లు ఉంటాయి, నాకు అనారోగ్యం ఉంటుంది, నేను మందులు కొనగలను కానీ ఆరోగ్యం తెచ్చుకోలేను కదా. ఏసీ బెడ్రూమ్ చేసుకోగలను కానీ నిద్ర తెచ్చుకోలేను కదా.
లేదు
మొత్తం 3 బిర్యానీలు తెచ్చి టేబుల్ మీద పెట్టుకోగలను కానీ ఆకలిని సృష్టించుకోలేను కదా.
లేదు.
సో ముందు మానవతా విలువను గుర్తించండి. నా ఫ్రెండ్ ఏ విధంగా పైకి వచ్చాడు అన్నాక అతను ఆచరిస్తున్న జీవిత విధానం చూడండి, కానీ అదే జీవిత విధానంలో మీరు వెళ్ళలేరు. Because ఈ ప్రపంచంలో పుట్టే ప్రతి మనిషి ఒక ప్రత్యేక తరహాలో దేవుడు సృష్టిస్తాడు. అతను ఆలోచించే విధానంతో అతను ప్రణాళిక వేసుకుని ముందుకు వెళ్తున్నాడు. అది మీకు సూటు కాకపోవచ్చు, అందులో ఉన్న సాధక బాధకాలు ఏంటో ఆ మనిషికే తెలుస్తుంది. అంటే ఎపీరెంట్గా మనకు కనిపించేటువంటి సిద్ధాంతం 99%. ఆ 0.1 makes a lot of difference. ఆ ఒక్కటి ఏంటో మీకు తెలిస్తే మీరు కూడా అతనిలా జీవించగలరు. కానీ అది తెలుసుకోవడం చాలా కష్టం. ప్రతి బిజినెస్లో ఒక success కి ఒక ఫెయిల్యూర్కి, జీవితంలో కూడా ఒక success కి ఒక ఫెయిల్యూర్కి తేడా that last point దాకా మనం ఆలోచించాలి. ఆ 1 పాయింట్ ఎప్పుడైతే మనం గ్రాప్ చేయగలిగామో ఆ మనిషిలా మనం వెళ్ళగలుగుతాం. కానీ 90% ఆఫ్ the people ఆ 1 పాయింట్ దాకా రారు. ఈ 99 నాకు తెలుసు అన్న దృక్పథంతో స్టార్ట్ చేస్తారు, ఫెయిల్యూరే వెనక్కి వచ్చేస్తారు.
ఆర్థిక సమాజంలో ఒక మనిషి ఎదుగుదలకి డబ్బు అవసరం అంటారా? ఒకవేళ అవసరమైతే అది ఎలా?
ఆ డబ్బు మనిషి పెరగడానికి డబ్బు కావాలండి, కానీ డబ్బు అన్ని అవకాశాన్ని తీసుకురాదు. సంపాదించడమే ధ్యేయంగా పెట్టుకుని సంపాదిస్తున్నా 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 అంటాం, కానీ ఈ అక్యుములేట్ అయిన ఆస్తి నువ్వు ఎంజాయ్ చేయలేకపోతే నీ కుటుంబానికి కానీ, నిన్ను కన్నవాళ్ళు కానీ, నిన్ను పెంచిన దేశానికి కానీ, నిన్ను తీసుకొచ్చిన ఊరికి కానీ నువ్వు ఇవ్వలేకపోతే నీకు ఎన్నుంటే ఏంటి లాభం? నీతో పాటు నువ్వు తీసుకెళ్ళవు, నీతో పాటు నువ్వు తీసుకురాలేదు. నీ వల్ల నీకు కానీ, నీ వల్ల ఈ సంఘానికి కానీ, నీ కుటుంబానికి కానీ ఎవరికీ ఉపయోగం లేదు. ఉపయోగం లేనప్పుడు, అసలు నువ్వే ఉపయోగం లేనప్పుడు నీ ఆస్తి ఎవరికి ఉపయోగం?
డబ్బు వల్ల ఆనందమా?
డబ్బు వల్ల ఆనందం అంటే డెఫినెట్లీ కాదమ్మా. ఒకవేళ డబ్బు వల్ల బాగా ఆనందం ఉంటుంది అని మీరు అనుకున్నట్లయితే ఈరోజు ధనవంతుల పిల్లలంతా రోడ్డు మీదే ఆడుతూ ఉండాలి. మరి పేదవాళ్ళ పిల్లలు ఎందుకు ఆడుతూ ఉంటారు? డబ్బు ఉంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది అంటారు. అటునప్పుడు ఈ సెక్యూరిటీ ఉన్న వాళ్ళందరూ చాలా ఫ్రీగా రోడ్డు మీద నడవాలి. కానీ సామాన్య మానవులే రోడ్డు మీద ఫ్రీగా నడవగలుగుతారు, డబ్బున్న వాళ్ళు నడవలేరు. డబ్బు ఓన్లీ ఏ మీడియేటర్, మీకు కావాల్సిన విషయాలు తెచ్చుకోవడానికి డబ్బు మాత్రమే, కానీ డబ్బు ప్రథమంగా డైరెక్ట్గా మీకు తీసుకురాదు. మీరు మీ అన్నయ్యతో కూర్చుని మాట్లాడుకోవడానికి, మీ అమ్మగారు ఒళ్ళో పడుకుని తలవాల్చుకుని జీవితాన్ని ఆనందించడానికి, ఒక్కసారి మీ క్లాస్మేట్తో మీ గత స్మృతులు ఎంజాయ్ చేయడానికి డబ్బు పాత్ర ఎంత ఉంది?
అవన్నీ మీకు ఆనందాన్ని ఇవ్వవా? సో మానవ సంబంధాల్లో డబ్బుకి ఎటువంటి పాత్ర లేదు. డబ్బును మనం ఒక మిడిలేటర్గా ఉపయోగిస్తాం, ఎక్స్ట్రా ఫెసిలిటీ చేయగలుగుతాం. ఆ ఎక్స్ట్రా ఫెసిలిటీ అవసరమా లేదా అని మీరు నిర్ణయించుకుంటే అప్పుడు డబ్బు మీకు అవసరమా లేదా తెలిసిపోతుంది.
ఇప్పుడు మనం డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు అది మనం ఖర్చు పెట్టాలా వద్దా అనే డైలమా మనకు మంచిదా కాదా?
డెఫినెట్లీ మనం ఆలోచించడం చాలా మంచిది. ఎందుకంటే ఒక ఖర్చు ఇప్పుడు మనం పెట్టే ముందు ఒక్క క్షణం ఆలోచించి ఇది అవసరమా అనుకుని పెట్టినట్లయితే, ఒక్క క్షణం ఎప్పుడైతే మీరు ఆలోచించారో ఆ ఖర్చు మీద మీకు పూర్తి అవగాహన రావాలి. దీన్నే ఎకనామిక్స్లో చెప్తారు, 5 రూపాయల చేతిలో ఉన్నప్పుడు నువ్వు స్ప్రైట్ తాగుతావా సమోసా తింటావా? స్ప్రైట్ తాగితే సమోసా రాదు, సమోసా తింటే స్ప్రైట్ రాదు. ఒక్కసారి స్ప్రైట్ కొనుక్కుని సమోసా తినలేకపోయినా ఏడవడం ముఖ్యమా? సమోసా తిని స్ప్రైట్ తాగలేదని ఏడవడం ముఖ్యమా? ఈ రెండు కోరికల్ని ఒక్క క్షణం ఆపుకుంటే రేపు అన్నది ఈ రెండింటికంటే మంచిది ఏదైనా రావచ్చేమో, అది ఈ రెండు కోరికల్ని కూడా తీర్చచ్చేమో.
రైట్.
ఒక్కసారి ఆలోచిద్దాం. ఎందుకంటే డబ్బు రూపం చెందిన తర్వాత నీ కోరిక రూపం మారదు. ఆ తీరని కోరికతో మనం మిగిలిపోవడం కంటే కోరిక గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. This is called economics.
Okay, right అండి. ఇక చివరిగా hmtv ప్రేక్షకులకు దీని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆ డబ్బు అనేది మనందరికీ కావాలండి. డబ్బు సంపాదించడం అనేది ఒక అలవాటుగా చేసుకోండి, సరదాగా దాన్ని కంటిన్యూ చేయండి, దాన్ని వ్యసనంగా మాత్రం చేసుకోకండి. ఆ అలవాటు ఏ నిష్పత్తిలో ఉండాలో ఆ నిష్పత్తి వరకు వెళ్ళండి.
ఓకే,
నిరంతరం డబ్బు సంపాదిస్తూ కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేసినా, మిగతా అన్ని విషయాలు నెగ్లెక్ట్ చేసినా, ఇంక్లూడింగ్ మీ ఆరోగ్యం నెగ్లెక్ట్ చేసినా, రేపు ఇవేవి మీకు తిరిగి రావు. డబ్బుతోటి మీరు ఏమీ చేసుకోలేరు. డబ్బు కేవలం ఒక మిడిల్ యాక్టివిటీ మాత్రమే.
రైట్ అండి, ధన్యవాదాలు. ఆర్థిక స్వాతంత్రం గురించి చాలా చక్కగా చెప్పినందుకు ధన్యవాదాలు జవహర్లాల్ నెహ్రూ గారు. అలాగే మీకు కూడా thanks to friends మాతో పాటు చర్చలో పాల్గొన్నందుకు.